హాయ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. ఈరోజు మనం చేసుకునే రెసిపీ బొబ్బట్లు. బొబ్బట్ల కోసం ముందుగా ఒక పావు కేజీ పప్పుని శుభ్రంగా కడుక్కొని నానబెట్టుకోవాలండి. చూడండి, దాన్ని కుక్కర్లో వేసుకోవాలండి. ఒక కప్పు పప్పుకి 2 కప్ వాటర్ వేసుకొని ఉడకబెట్టుకోవాలి. పప్పు బాగా మెత్తగా ఉడికితేనే బాగుంటుంది. వాటర్ వేసుకున్నాక కుక్కర్ మూత పెట్టుకొని పక్కన స్టవ్ వెలిగించుకోవాలండి. నానిపోయిన పప్పే కాబట్టి ఒక 5 to 6 whistles అయితే సరిపోతుంది. పిండి ముద్ద కోసం ఒక కప్పు పిండి వేసుకోవాలండి. ఒక కప్పు పిండి వేసుకొని దాంట్లోకి సాల్టు, నెయ్యి, ఆయిల్, వాటర్ అన్నీ కొంచెం కొంచెంగా వేసుకుంటా మెత్తగా వచ్చేలాగా పిసుక్కోవాలండి. చాలా సాఫ్ట్గా అయ్యేదాకా కూడా ఆయిల్ కొంచెం కొంచెంగా, నెయ్యి కూడా యాడ్ చేసుకొని కొంచెం కొంచెంగా చేసుకోవాలండి. చూడండి, ఇలా మెత్తగా కొంచెం కొంచెం పలసగా ఏదైనా అయినా సరే నెయ్యి వేసుకుంటే దగ్గరికి అయిపోతుంది. పప్పు పట్టుకుంటే ఇలా మెత్తగా అయిపోయేదాకా ఉడకబెట్టుకోవాలి. పప్పు ఉడికిపోయింది. దీంట్లోకి మనం బెల్లం యాడ్ చేసుకొని దగ్గరికి అయ్యేదాకా మళ్ళీ ఉడకబెట్టుకోవాలండి. సిమ్లో పెట్టి ఉడకబెట్టాలి, ఎందుకంటే పప్పు బెల్లం వేసిన తర్వాత అడుగట్టేస్తూ ఉంటుంది. పప్పుని బాగా బెల్లం పప్పుని బాగా మెదుపుకోవాలండి. మెదుపుకొని అది ఇలా ఉండలా ఉండలా అయిపోవాలండి. ఏదైనా సిమ్లో పెట్టుకొని చేసుకోవాలి. సిమ్లో పెట్టుకుంటే మనకి అడుగట్టకుండా ఉంటుంది, స్మెల్ కూడా రాదు. అడుగడితే స్మెల్ వచ్చేస్తుంది కదా. దాంట్లో కొంచెం యాలకుల పొడి వేసుకొని అట్ల రైకి పెట్టుకోవాలండి. ఒక చిన్న ముద్ద తీసుకోవాలండి, పిండి ముద్దని. చిన్న పిండి ముద్ద తీసుకొని నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి కొంచెం కొంచెంగా వేసుకుంటూ పలాసగా పాముకోవాలి. పాముకున్న తర్వాత అడ ఉంటుంది కదండి, శనగపప్పు అడని కొంచెం పిండిలో పెట్టుకొని మొత్తం అది అడ కనిపించకుండా ఆ పిండితో మనం కవర్ చేసుకోవాలి. దాన్ని మనం పాముకోవాలండి. మెత్తగా నెమ్మదిగా పాముకొని పలసగా చేసుకోవాలి. నెయ్యి యాడ్ చేసుకోవాలండి. కొంచెం కొంచెంగా నెయ్యి యాడ్ చేసుకుంటా పాముకోవాలి. పలాసగా ఒత్తుకోవాలండి. ఒత్తుకున్నాక చూడండి, ఇలా మొత్తం ముద్ద ముద్దగా ఎక్కడ ఉండకుండా మొత్తం నీట్గా ఒత్తుకోవాలి. ఇలా ఒత్తుకుంటేనే లోపల అంతా ఉడుకుతుంది, కాలుతుంది కూడా.
అట్ల రేకు మీద కాస్తంత నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకొని మనం పాముకున్న దీన్ని స్టవ్ మీద పెట్టేసుకోవాలి. సిమ్లో పెట్టే దాన్ని వేపాలండి, లేదంటే అసలు బాగోదు. సిమ్లో పెట్టుకొని కాల్చుకోవాలి. కొంచెం కొంచెంగా నెయ్యి కూడా యాడ్ చేసుకుంటా కాల్చుకోవాలి. టూ సైడ్స్ కూడా నెయ్యి యాడ్ చేసుకోవాలండి. నెయ్యి ఎక్కువ యూజ్ చేస్తేనే బొబ్బట్టు అనేది టేస్ట్ బాగుంటుంది, స్మెల్ కూడా బాగా వస్తుంది. ఎప్పుడు లో ఫ్లేమ్లోనే కాల్చుకోవాలండి, హై ఫ్లేమ్లో పెట్టుకోకూడదు. నెయ్యి మాత్రం కంపల్సరీగా పెట్టుకోవాలి, లో ఫ్లేమ్లోనే వేసుకోవాలి. చూడండి, నేను చేసిన బొబ్బట్లు మీకు నచ్చిన రెడీ అయిపోయాయి. నేను చేసిన బొబ్బట్లు మీకు నచ్చాయంటే నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మేము చేసిన బొబ్బట్లు అయితే చాలా స్మూత్ అండ్ నీట్గా వచ్చాయండి. టేస్ట్ కూడా చాలా బాగున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like and subscribe friends. Bye bye.